అంజలి ఇచ్చిన అడ్రస్తో తనని వెతుక్కుంటూ వెళ్ళాను. ఇక్కడ మిషన్ కుట్టే ఆవిడ ఇల్లు
రా బాబు, కూర్చో. స్కూల్ అయిపోయిందా?
అయిపోయింది.
ఆయన మహారాజులా వెళ్ళిపోయాడు, మమ్మల్ని ఇలా వదిలేసి. ఈ పిల్లేమో రెండు రోజులుగా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవడం లేదు. నేనేం చెప్పినా వినిపించుకోవడం లేదు. నువ్వైనా కాస్త తనతో మాట్లాడు బాబు.
ఎక్కడుంది?
లోపలే ఉంది.
అంజలి, అంజలి, నా మాట విను. నాకు జరిగిందిగా, చిన్నతనంలోనే అమ్మ, తాతయ్య, బామ్మ చనిపోలా. దానికి మనమేం చేయగలం? నా మాట విను అంజలి, ప్లీజ్. భోంచే.
లేదు ప్రభా, బయట అందరూ ఉంపుడు గద్ద కూతురు ఉంపుడు గద్ద కూతురు అంటున్నారు. చాలా బాధగా ఉంది. వాళ్ళని వదిలే. నీకు నీకు ఇప్పుడే తెలుసు మా అమ్మ ఉంపుడు గత్తని. నువ్వు నా గురించి ఏమనుకోవడం లేదు కదా.
చి పిచ్చి. ఏదేమైనా చిన్నప్పుడు కోడికలు తెచ్చిచ్చిన అదే అంజలివేగా నువ్వు.
నిజంగానే చెప్తున్నావా?
తీసుకున్నప్పుడు నవ్వి మరీ తీసుకున్నారు, వడ్డీ అడిగినప్పుడు ఏడుపు ముఖం ఎందుకు?
ఇన్ని రోజులు ఓర్చుకున్నారు. ఒక నెలలో మా తమ్ముడు డబ్బులు పంపిస్తానన్నాడు. పంపగానే మీకు ఇచ్చేస్తాను.
ఒక నెలలో తిరిగి ఇచ్చేస్తారు కదా, అంతవరకు ఆ బండి నేను తీసుకెళ్ళిపోతాను. డబ్బులు కట్టి ఆ బండిని తీసుకెళ్ళండి, నాకు వేరే దారి లేదు.
అంజలి, నువ్వు వెళ్ళి ఆ తాళం తీసుకురా.
ఏంటమ్మా అది? ప్రభా బండి వద్దమ్మా, పాపమ్మా.
ప్రభా నేను చెప్తే వింటాడు. నువ్వు వెళ్ళి తాళం తీసుకురా.
కుదరదమ్మా.
అంజలి,
ఎవడో వీళ్ళు నమ్ముకుని బుల్లెట్ వదిలి వెళ్ళిపోయాడు. తొయ్యరా తొయ్.
ఏయ్, కదలద్దని చెప్పానా?
మంచిది.
కాస్త కుదురుగా కూర్చో. జడ సరిగ్గా రావాలా వద్దా? సరే సరే, మీరు వెళ్ళండి.
రా బాబు. చెప్పు,
నువ్వు చెప్పు.
నువ్వే చెప్పు.
నేనెలా చెప్పను?
నువ్వే చెప్పచ్చు కదమ్మా. ఏంటి?
రిజల్ట్స్ వచ్చాయి, పాస్ అయ్యాను. కంగ్రాట్స్ చెప్పవా?
కంగ్రాట్స్.
హే, ఇదిగోండి తీసుకోండి.
నువ్వు చెప్పే.
అమ్మా, ఏ డిగ్రీ చదవబోతున్నావు?
తెలుగే.
ఏ మార్కులు తక్కువ వచ్చాయా?
మార్కులేం తగ్గలేదు.
మరి?
అదే వార్డెన్ గురించి చెప్పాను కదా, ఈ బుల్లెట్ కూడా ఆయిందే. ఆయన తెలుగు చదువుకున్నారు, తెలుగు మాస్టరు, బాగుండేవారు. అందుకే నేను తెలుగు చదువుకుంటే బాగుంటానని. ఏమైంది?
బుల్లెట్ అప్పిచ్చిన వాళ్ళు వచ్చి తీసుకువెళ్ళిపోయారు.
పర్వాలేదు, ఇందులో ఏముంది?
బాబు, వచ్చే నెల ఊరి నుంచి డబ్బొస్తుంది, రాగానే విడిపించి ఇచ్చేస్తాను.
అబ్బే ఏం పర్లేదు, అందులో ఏముంది? ఏయ్ ఏంటిది చిన్నపిల్లలాగా ఏడుస్తావు అసహ్యంగా? నేను చెప్తున్నాను కదా. ఏం పో, నీళ్లు తీసుకురా వెళ్ళు.
ప్రభా, ఏం చేస్తా? ఏమై
ఫస్ట్ సెమిస్టర్ అయిపోయాక.
ప్రభా తాగు.
నీ కొంచెమైనా బుద్ధుందా? మండే ఎండలో వేడి నీళ్ళిచ్చి తాగమంటావేంటి?
అవన్నీ నాకు తెలీదు ప్రభా, అమ్మొచ్చేలోగా తాగే.
ఎందుకు వేడి నీళ్ళు ఇచ్చిందో అర్థమైందా నీకు?
అర్థం కాలేదు సార్.
అర్థం కాలా? లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
ప్రేమిస్తే పిల్ల దొరుకుతుంది, డబ్బులు దొరకవు కదా సార్.
నీకేం దొరికింది?
ఏంటి సార్ అలా అడిగేశారు? పది కాసులు చైన్ దొరికింది సార్. జూలో బైక్ దొరికింది, అపార్ట్మెంట్ ఇల్లు దొరికింది, ఇంట్లో కంచం మంచం లొట్టు లొసుగు, ఏ నేను వేసుకునే జాకీ డ్రాయర్ వరకు దొరికాయి సార్.
అవన్నీ దొరుకుతాయి, ఒక గ్లాస్ వేడి నీళ్ళు దొరుకుతాయా? తప్పకుండా తాగాలా?
అది కాదు, నువ్వెప్పుడు వచ్చినా అమ్మే వంట చేసి పెట్టింది. నన్ను వంట గది వైపే రానివ్వలే. అమ్మ లేని కాస్త టైంలో నా చేత్తో నీకు వండి పెట్టగలిగింది. ఈ ఒక్క గ్లాసు వేడినీళ్ళు మాత్రమే తాగేవా ప్లీజ్?
ఆ తర్వాత ఎప్పుడు నాలుక కాలినా నాకు తనే గుర్తొస్తుంది. So drink hot coffee, drink hot tea, burn your lips and remember the people who remember you. అందుకే వేడి కాఫీ తాగండి, వేడి టీ తాగండి. నాలుక కాలితే మిమ్మల్ని తలుచుకునే వాళ్ళని మీరు తలుచుకోండి. హలో, డడ్లీ హాస్టల్.
ఆ? అలా తినగా వెళ్ళండి. ఎక్స్క్యూజ్ మీ, నాకు కూడా ఈ రూమే ఇచ్చారు.
ఓ రండి.
I'm Ranganath, computer science.
ఆహా,
మీరు?
ప్రభాకర్, తెలుగు.
తెలుగా?
దానికెందుకు అలా ఫీల్ అవుతున్నారు మీరు?
లేదు, మ్యాథ్స్ ఇంగ్లీష్ అయితే ఏదైనా డౌట్ అడగొచ్చు, అందుకే. మరేం లేదు, మీరేం తప్పుగా అనుకోకండి.
ఒరే రంగా,
హే రంజిత్, నువ్వెప్పుడొచ్చావు?
ఉదయాన్నే వచ్చాను రా.
ఇక్కడ టాయిలెట్ ఎక్కడుంది?
లాస్ట్ కూడా రైట్కి తిరగండి.
Thank you.
నా కర్మరా, ఈ ఎర్ర బస్ని నా రూమ్మేట్గా చేసేశారు.
ఏమైందిరా?
టార్చర్ పెడుతున్నాడు.
వీడి గురించి అంత దిగులు పడతావు ఎందుకురా?
ఆ కాలేజీలో ఒక పద్ధతి ఉండేది. ఇంగ్లీష్ మాట్లాడేవాడిని పోర్షగాడని, తెలుగు మాట్లాడేవాడిని పిచ్చి పుల్లయ్య అని అంటారు. నాకు ఇంగ్లీష్ మాట్లాడడం తెలుసా తెలీదా అని అడగకుండానే నన్ను ఎర్ర బస్సు లిస్టులో చేర్చేశారు. నేను ఏం మాట్లాడకుండా చేరిపోయాను.
నీ పేరేంటి?
మురళీ సార్, తాడేపల్లిగూడెం.
ఊరు? తాడేపల్లిగూడెమా? తెలుగు చదువుకోవడానికి ఎందుకు వచ్చావు?
ఊళ్ళో ఒక ఎకరం పొలం ఉంది సార్. డిగ్రీ ఉంటే లోన్ ఇస్తానన్నారు. తెలుగైతే నాకు తేలిగ్గా ఉంటుంది కదా, అందుకే.
లోను కోసం తెలుగు చదువుకోవడానికి వచ్చావు. చాలా మంచి ఉద్దేశం. కూర్చోరా గుండు బాబు. లేనాయనా, నీ పేరేంటి?
జార్జి.
జార్జ్. చెప్పు, తెలుగు చదువుకోవడానికి ఎందుకు వచ్చావు?
జార్జ్. వేరేది దొరకలేదు అందుకే.
ఇంటర్ సెకండ్ ఇయర్లో ఎన్ని అటెంప్ట్లు? రెండా మూడా?
కాదు, నాలుగు. అవును సార్, అవును సార్.
నాలుగు అటెంప్ట్లు. తెలుగు చదువుకోవడానికి వచ్చావు. చాలా బాగుంది నాయన, కూర్చో. ఏ కళ్ళజోడు లేనాయనా, నీ పేరేంటి?
ప్రభాకర్ సార్.
తెలుగు చదువుకోవడానికి ఎందుకు వచ్చావు?
నాకు తెలుగు అంటే బాగా ఇష్టం సార్.
బాగా ఇష్టమా? ఇంటర్ సెకండ్ ఇయర్లో ఎన్ని అటెంప్ట్లు?
ఒక అటెంప్టే సార్.
ఒకే అటెంప్టా? టోటల్ ఎంత?
తొమ్మిది వందల డెబ్బై సార్.
కామర్స్ గ్రూపా?
కాదు సార్, ఎంపీసీ.
ఎంపీసీయా?
అవును సార్.
తొమ్మిది వందల డెబ్బైయా? ఏదా మార్క్ లిస్ట్ చూపించు. లిస్ట్ ఇవ్వు. తొమ్మిది వందల డెబ్బైయా? ఇటివు ఇటివు. మ్యాథ్స్లో తొంభై రెండు, ఫిజిక్స్లో తొంభైయా? ఏమయ్యా, ఈ మార్కులు నీకు మెడిసిన్లోనో ఇంజనీరింగ్లోనో సీట్ దొరికేది కదా.
దొరికింది సార్, కానీ నాకు తెలుగు అంటే బాగా ఇష్టం, అందుకే ఇక్కడికి.
ఆహా, ఇదంతా వర్కౌట్ అవుతుంది కానీ మీ నాన్నని పిలిచి టీసీ తీసుకొని మెడిసిన్లోనో ఇంజనీరింగ్లోనో చేరు.
ఏ సార్, తొమ్మిది వందల డెబ్బై మార్కులు తెచ్చుకుంటే తెలుగు చదవకూడదని రూల్ ఏమైనా ఉందా సార్? నేను చదవడం మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, నేను వెళ్ళి ప్రిన్సిపల్ని మీట్ అవుతాను.
నీలాంటి వాళ్ళకి చెప్తే అర్థం కాదు, అనుభవిస్తే గానీ అర్థం కాదు. తీసుకో.
ఒక బాగా చదివే విద్యార్థి తెలుగు చదువుకోవడానికి వస్తే ఎందుకు తెలుగు చదువుకోవడానికి వచ్చావని ఒక తెలుగు హెచ్ఓడి అడిగే లెవెల్లో ఆ రోజు తెలుగు డిపార్ట్మెంట్ ఉంది. కాలేజ్ అంటేనే అల్లరి, సందడి, ఎంజాయ్మెంట్. కానీ నా మనసంతా అంజలియే ఉంది. ఎప్పుడు ఫస్ట్ సెమిస్టర్ హాలిడేస్ వస్తాయా అని ఎదురు చూస్తూ ఉండేవాడిని. మూడు నెలలు వాతావరణ మార్పు, వర్షం, సెలవులు అన్నీ కలిసి వచ్చాయి.
వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు బాబు.
ఎప్పుడు వెళ్ళారు?
వాళ్ళ తమ్ముడొచ్చి ఇక్కడి నుంచి వాళ్ళని తీసుకెళ్ళిపోయాడు.
అడ్రస్ ఏమైనా ఇచ్చి వెళ్ళారా?
లేదు.
నేను తన చేయి పట్టుకొని తన గురించి ఆలోచిస్తూ వెళ్ళేవాడిని. తను నా చేయి పట్టుకుని నేను చెప్పిన లేని పులి గురించి తలుచుకొని వస్తూ ఉండేది. ఆ లేని పులి, నేను చెప్పిన ఆ లేని ఎడారి గురించి కలలు కంటూ ఉండేది. నేను చెప్పేది ఏమైనా అర్థమైందా సార్? ఏంటి ఆలోచిస్తున్నారు?
చాలా సేపటి నుంచి కంట్రోల్ చేసుకుంటున్నాను సార్. యూరిన్కి వెళ్ళాలి.
అటువైపు లెఫ్ట్లో వెళ్ళి అలా వెళ్ళండి.
బాత్రూమ్ ఉందా సార్?
ఉంది, వెళ్ళండి.
గుడ్ బై రా. బాత్రూంలో ఉండవలసిందని నట్టింట్లో పెట్టాడు, అక్కడేం పెట్టాడు? Nine double four five zero. Hello hello hello, నేను యువాన్ సాంగ్ రా.
hello,
రే Kumar, signal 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 లేదు. ఓ గడ్డపోటు రా, కెమెరాతో సహా కిడ్నాప్ చేశాడు. నా మాటలు వినపడుతున్నాయా? నా మాటలు వినపడుతున్నాయా?
సరిగ్గా వినపడలేదురా, క్లియర్గా మాట్లాడు.
ఒరే మామ, ఒక గడ్డపోటు నన్ను కెమెరాతో సహా కిడ్నాప్ చేసేసాడు రా. ఇక్కడే రా, పూర్ణ మార్కెట్లో ఉన్నాను రా.
నువ్వేం భయపడొద్దు, సెల్ ఆన్లోనే ఉంచు. సిగ్నల్ ప్రకారం వాడు ఎక్కడ కనిపెట్టొచ్చు.
సరే, ఏ విధో తెలియదురా, అసలు అడ్రస్సే తెలియదురా.
ఏ విధో తెలుసా? సరే సరే, నువ్వు అనవసరంగా కంగారు పడకు.
నెంబర్ ముప్పై, అక్బర్ గోడౌన్,
నెంబర్ ముప్పై, అక్బర్ గోడౌన్,
అక్బరా,
వెంకటేశ్వర వీధి.
వెంకటేశ్వర.
హలో, రే లైన్లో ఉన్నావా?
సార్, ఇది యాక్చువల్గా నేను రేపు చేయబోయే Programme sir.
మాట్లాడరా నిన్నే. Hello.
అది ఇదే విధంగా ఒక కిటికీ ఉంటుంది సార్. నేను ఇలాగే ఒక డోర్ దగ్గర తోస్తూ ఉంటాను సార్. నాకు ఏం చేయాలో తెలియదు సార్. సడన్గా చూస్తే మీలాగే గడ్డం పెట్టుకుని ఒక అతను నిలబడతాడు సార్. ఇదే విధంగా సార్ నేను చేయబోయే ప్రోగ్రామ్కి ప్రాక్టీస్ చేస్తాను సార్. నిజంగా చెప్తున్నాను సార్, ఇదే విధంగా సార్, ఇదే విధంగా ప్రాక్టీస్ చేస్తాను సార్. నిజమే సార్, ఇదే విధంగా వాడు నన్ను తోస్తాడు సార్.
ఏ టైప్లో తోసాడా? ఇలాగే లాగాడు కదా.
లేదు సార్, వాడు నన్ను ఇలా లాగలేదు సార్, అందుకని ఇలా తోయలేదు సార్.
రారా.
సార్ సార్ సార్, నేను తెలియక చేశాను సార్, నన్ను క్షమించండి sir. Sir sir sir.
Mobile ఉంటేనేగా tower, tower ఉంటేనేగా నిన్ను వెతుక్కుంటూ వస్తారు.
ఎంతరా ఈ మొబైల్?
ఏడు వేలు సార్.
ఏడు వేలు. అంతగా ఏముందిరా ఇందులో?
కెమెరా ఉంది సార్.
ఎరా లక్షన్నర పెట్టి కెమెరా కొనుక్కొని ఇందులో ఎందుకురా కెమెరా? రోడ్లో వెళ్ళే అమ్మాయిని ఫోటో తీయడానికా?
కాదు కాదు.
నీకు జీతం ఎంతరా?
పదివేల రూపాయలు సార్.
పదివేలకి ఏడు వేల రూపాయలు మొబైల్ కావాలా? దీన్ని పగలు కొడితే ఇంకొకటి కొనవు కానీ ఈ సిమ్ వాడుతూ నా నుంచి తప్పించుకోవాలని చూస్తున్నావా?
ఏం సిమ్?
చదవరా, నువ్వే చదువు. ఈ యాడైనా చూసావా?
చూసాను సార్. ఓ కుర్రాడు వెళ్తూ ఉంటాడు, వెనకాల కుక్క ఫాలో అవుతూ వెళ్తుంది. Wherever you go I follow, ఎక్కడికి వెళ్ళినా నీ వెంటే ఉంటాను.
ఎరా కుక్కే వెంట పడుతున్నప్పుడు నేను నీ వెంట పడలేనా? ఇందా వెళ్ళేటప్పుడు సిమ్ తీసుకెళ్ళు.
సార్ కొంచెం తలుపు తీసుకోవచ్చా సార్?
ఏ
ఏం లేదు సార్, ఆల్రెడీ మీ మొహంలో జుట్టు చాలా తక్కువగా ఉంది, దాంతోపాటు కళ్ళజోడు కూడా చాలా చిన్నదిగా పెట్టుకున్నారు. కొంచెం వెలుతురుంటే అట్లీస్ట్ మీ ముక్కైనా కనిపిస్తుంది sir, please. Okay sir, okay. Sorry sir, నేను చాలా భయపడిపోయాను, అందుకే అలా చేశాను. ఒక బ్లాక్ టీ తాగుదాం సార్? ఓకే సార్, ఓకే, బాగా పెడతాను సార్. ఊరికే నాకెవరూ లేరు ఎవరూ లేరని అంటున్నారు, కానీ మీ నాన్న మీ అంజలి వాళ్ళు ఉన్నారు కదా సార్. ఒకటి మీరు నాతో అబద్ధం చెబుతున్నారు, లేదా నా నుంచి ఏదో దాస్తున్నారు. తీసుకోండి సార్, ఊరికే పెడమొహం పెట్టకండి. ఇండియాలోనే కదా ఉంది మీ అంజలి, వెతికితే దొరికేది కదా.
వెతకడం గురించి నాకే చెప్తున్నావా? ముందు కూర్చో.
కోపం వచ్చేలా చేసావా?
నీ జీవితంలో నీకు ఎన్ని లెటర్లు వచ్చాయి?
చాలా లెటర్లు వచ్చాయి సార్, ఉద్యోగం నుంచి తీసేమన్న ఆకాశరామన్ లెటర్తో సహా.
You are very lucky. నా జీవితంలో నాకు మూడే మూడు లెటర్లు వచ్చాయి. Still I remember my first letter. April twelfth, M A second year, final semester. నా అంజలి దగ్గర నుంచి వచ్చిన లెటర్. ఫ్రమ్ అడ్రస్ లేని లెటర్. ప్రభా, నువ్వు నన్ను వెతుకుతుంటావని నాకు తెలుసు. నేను అమ్మ ఇక్కడ మహారాష్ట్రలో మా దూర బంధువైన మామ ఇంట్లో ఉంటున్నావు. నువ్వు రావడానికో లెటర్ రాయడానికో తగిన సమయం వచ్చినప్పుడు నేనే నీకు చెప్తాను.
టైంకి తిను, వారానికి కనీసం మూడు సార్లైనా స్నానం చేయి. ఆ సాక్స్ని ఉతికేసుకో, గోళ్ళు కొరకు, దేవుడికి దండం పెట్టుకో. అంజలి.
అంజలి.
बाराई मामा चाय पाउडर से पैसा मांगते थे।
देते
भरता थे।
हाँ। ఏ ముల్లా, ఇక్కడ ఏ గ్యాబరే.
ఇక్కడికి ఎలా వచ్చావు?
రెండు వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి రెండు రాత్రులు నిద్రపోకుండా భాష తెలియని ఊళ్ళో అసలు కనిపెట్టడమే కష్టం అనుకున్న అమ్మాయిని కనిపెట్టిన తర్వాత నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావురా అని అడిగితే మీకు ఎలా ఉంటుంది సార్?
చెంప చెళ్ళు అనిపించాలనిపిస్తుంది సార్. రియల్గా లవ్ చేసే వాళ్ళని గాలికి వదిలేసి గాలిగాళ్ళ కోసం ప్రాణాలు అర్పిస్తారు సార్. ఈ ఆడవాళ్ళ గుణమే అంత సార్.
లెటర్లో ఉన్న సీల్ని పెద్దదిగా జెరాక్స్ తీసి ఇది మహారాష్ట్రలో సంగంనేరు తాలూకా సావర్గం అని కనిపెడితే ఇక్కడికి ట్రైన్ లేదని తెలిసింది. అందుకని పూణేలో దిగి బస్సు పట్టుకుని ట్రాక్టర్కి మారి నడుచుకుంటూ వస్తే సావర్గం అనే పేరుతో పన్నెండు గ్రామాలు ఉన్నాయన్నారు. పన్నెండులో సగం పూర్తి చేసి పడుకొని లేస్తే ఇదిగో నువ్వు కనిపించవు. నువ్వు కానీ రాలేదనుకో ఇక్కడే ఒక పానీపూరి కొట్టి పెట్టుకుని సెటిల్ అయ్యేవాడిని.
నువ్వు చెప్పేది నిజమేనా?